Hello friends, welcome to Lucky's World. ఈరోజు నేను టమాటో పచ్చిమిర్చితో పచ్చడిని చేసి చూపిస్తున్నానండి. చాలా టేస్టీగా అండ్ వేడి వేడి అన్నంలోకి ఈ టమాటో పచ్చిమిర్చి పచ్చడిని ఇలా యాడ్ చేసుకుని తింటుంటే చాలా కమ్మగా అండ్ డెలిషియస్గా ఉంటుందండి. ఈ ఇది తింటప్పుడు ఏ బిర్యానీ అయినా సరిపోదండి, దీని ఎదురుగా అంత టేస్టీగా ఉంటుందండి. పక్కాగా ట్రై చేయండి, ఇంట్లో ఉన్న వాటితోనే చేయవచ్చు. ప్రాసెస్లోకి వెళ్ళిపోకముందు ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకొని ఒక two three tablespoon oil add చేసుకోండి. ఇందులో నేను ఒక ఫైవ్ టు టెన్ పచ్చిమిర్చిని ఇలా కట్ చేసుకుని యాడ్ చేసుకున్నానండి. ఈ విధంగా యాడ్ చేసుకొని ఇలా ఈ పచ్చిమిర్చి అనేది బాగా లైట్గా ఫ్రై అవ్వాలి. ఈ విధంగా ఫ్రై అవ్వాలండి. లైట్గా అలా కలర్ వచ్చేసేవి కదా. ఇప్పుడు నేను టమాటాస్ ఒక ఫైవ్ టు సిక్స్ టమాటాస్ని ఇలా కట్ చేసుకొని ఈ విధంగా కట్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకున్నానండి. ఇప్పుడు టమాటా అనేది బాగా లైట్గా మగ్గాలండి. ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టి వీటిని ఫ్రై చేసుకోండి, అప్పుడు బాగా కుక్ అవుతాయి. ఇప్పుడు జీలకర్ర అనేది ఒక ఫైవ్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకున్నానండి. జీలకర్ర యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలుపుకోండి. ఇలా టమాటాలు కూడా లైట్గా బాగా మగ్గావి కదా. ఇప్పుడు స్కిన్ అనేది టమాటాలకు ఉన్నది ఇలా సపరేట్ అవుతుంది. ఈ టైంలో వెల్లుల్లి ఒక ఫైవ్ టు టెన్ వరకు యాడ్ చేసుకోండి. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందులో రాళ్ళ ఉప్పుని వన్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకున్నానండి, కల్లుప్పు. ఇది వేయడం వలన టేస్ట్ చాలా బాగుంటుంది కాబట్టి పచ్చడిలోకి ఇలా పెద్ద ఉప్పునే చాలా టేస్టీగా ఉంటుంది కాబట్టి యాడ్ చేసుకోండి. లేకపోతే స్కిప్ చేయవచ్చు, మీరు నార్మల్ సాల్ట్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇందులో కొత్తిమీరను కూడా ఇలా లాస్ట్లో యాడ్ చేసుకొని చల్లారేంత వరకు అలా పక్కకు పెట్టేయాలి. ఈ విధంగా మొత్తం వేసుకున్న తర్వాత చల్లారిన తర్వాత నేను మిక్సీ జార్లో వేసుకొని అలా లైట్గా బరకగా నేను మిక్సీ పెట్టుకుంటున్నానండి. మీరు రోట్లో అయినా దం దంచుకోవచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా నేను మిక్సీ జార్లో ఇలా బరకగా దీన్ని మిక్సీ పెట్టుకున్నానండి. ఇది అలా అయినా మనం సర్వ్ చేసుకొని నెయ్యితో టేస్ట్ చేయవచ్చు, లేకపోతే ఇలా తాళింపు పెట్టుకొని అయినా దీన్ని టేస్ట్ చేసి ఇంకా చాలా బాగుంటుందండి. ఈ విధంగా మొత్తం ఇలా చేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలండి. ఇలా తాళింపు పెట్టిన తర్వాత కలు ఇలా కలుపుకొని అలా వేడి వేడి అన్నంలోకి ఈ పచ్చడి అనేది వేసుకొని తింటుంటే మనకు ఎప్పుడైనా నోటికి రుచి లేకున్నప్పుడైనా, ఇంట్లో కూరగాయలు లేకున్నప్పుడైనా పక్కాగా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ట్రెడిషనల్గా ఇలా చేసే ఈ పచ్చడి అనేది చాలా టేస్టీగా పక్కాగా ట్రై చేయండి. చాలా సింపుల్, జస్ట్ ఫైవ్ మినిట్స్లోనే అయిపోతుందండి.
ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకు ఇంతలా చెప్తున్నానంటే మరికొన్ని నేను వంటకాలు చేయాలంటే మీరు సపోర్ట్ చేస్తేనే నేను చేయాలి అని నాకు ఒక సపోర్ట్ అనేది మీ నుండి వస్తుందండి. కాబట్టి మీరు నన్ను సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీరు మరికొన్ని వీడియోస్ కోసం నాకు ఇలా మీరు సపోర్ట్ చేస్తారని నమ్ముతూ, చూడండి ఈ విధంగా రైస్ అనేది బాగా కలుపుకొని ఈ పచ్చడిలోకి ఇలా సర్వ్ చేసుకొని తింటుంటే పైన నెయ్యిని యాడ్ చేసుకొని తింటుంటే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు పక్కాగా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.